వేస్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. ప్రతిపక్ష
అబ్బబ్బా.
నోరు నొక్కేయడానికి కోసం అని చెప్పేసి రెండు వేల మంది పోలీసులు, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్స్, ఎస్పీలు, డిఎస్పీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ వేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే వే అంతా కూడా నానా నిర్బంధాలు గురిచేసి, ముసలి వాళ్ళు అనకంట, మహిళలు అనకంట కొట్టి, లాఠీలతో కొట్టి, ఎవరండి నాకు అర్థం కావట్లేదు. Who has given the power of handling the people? I'm asking directly to the bureaucrats, I P S people. How dare you can say that I'll put rowdy sheet if suppose anyone attends Jaganmohan Reddy గారి కార్యక్రమము? ఒక రైతుల కోసం పోరాడే హక్కు లేదండి ప్రతిపక్ష నాయకుడికి. మీరు తప్పులు చేస్తే మేము కూడా కళ్ళు మూసుకొని ఇంట్లో ఉండాలండి. ప్రశ్నించే హక్కు ఇవ్వలేదా ఈ రాజ్యాంగం? ఇదే బ్రిటిష్ ప్రభుత్వం నడుస్తూ ఉందా? బ్రిటిష్ ప్రభుత్వం అలాగేనే అన్డెమోక్రటిక్ రూలు ఈ భారతదేశం రెండు వందల సంవత్సరాలు అణచివేసింది. అన్డెమోక్రటిక్ రూల్ వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడడం కోసం అని చెప్పేసి separate separate civil service ఇన్స్టిట్యూట్స్ని పెట్టుకుంది, లీగల్ సిస్టమ్ని పెట్టుకొని బ్రిటిష్ని కాపాడడం కోసం అన్డెమోక్రటిక్గా భారతదేశ ప్రజలందరినీ కూడా అణచివేయడం కోసం చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని ఏమో వాళ్ళు అవలంబిస్తే, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాదని చెప్పేసి లోకేష్ ఒక రెడ్ బుక్ రాజ్యాంగం, ఒక ఇన్స్టిట్యూట్ మాదిరిగా తయారు చేస్తా ఉన్నాడు అనమాట. అంటే బ్రిటిష్ ఏ రకంగా అయితే తెలిసిందో రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుని వచ్చారన్నమాట. అదొక ఇన్స్టిట్యూట్ ఇప్పుడు ఇది. దాన్నే ఇంప్లిమెంట్ చేస్తా ఉంది ఈ బ్యూరోక్రాట్స్. సిగ్గుండాలండి. రైతులకి ఏంటంటే గిట్టుబాటు ధర రెండు రూపాయల కేజీ రెండు రూపాయలకి ఇస్తారా మామిడి పండు?
ఎంత కష్టపడితే రైతు పోనీ రెండు రూపాయలైనా సకాలంలో ఇచ్చావయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు, లోకేష్. చిత్తూరు జిల్లా కదా మీరు పుట్టింది, కుప్పము. ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు? రెండున్నర లక్షల ఎకరాల భూమిలోనేమో రైతులేమో కేవలం ఈ మామిడి పళ్ళు సాగే చేస్తారన్నమాట. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మే నెలలోనే వాటికి రేటు పదహారు రూపాయలు కట్టి మార్కెటింగ్ చేసేవారు. ప్రభుత్వం కొనేదే, జగన్మోహన్ రెడ్డి గారు కొనేవారు, అది క్రషర్స్ అమ్మేవారు. మీకు తెలీదా ఎంతమంది క్రషర్స్ ఉన్నారని చెప్పి? ఆ క్రషర్స్ ఏమో మీ మింగిలైపోయి సుమారు అరవై ఐదు క్రషింగ్ యూనిట్స్ చిత్తూరు జిల్లాలో ఉంటే వాళ్ళు మే నెలలో తెరవాల్సిన యూనిట్స్ని, ఇండస్ట్రీస్ని జూన్ దాటితే కానీ తెరవలేకపోయారు. అంటే మామిడి పళ్ళు పంట వచ్చిందంట రైతు దగ్గర నిలవైపోయి కుళ్ళిపోయి నష్టపోయి ఇంకా బాబాయ్ నాకు ఏ రేట్ అయినా సరే పర్లేదని చెప్పేసి అనిపించే రేట్ ఏమో మీరేమో వాళ్ళని కార్నర్ చేసి కార్నర్ చేసి ఇది ఎంత ఇది హ్యూమన్ రైట్స్ రాదండి, హ్యూమన్ రైట్స్ కాదండి. రైతు చచ్చిపోతే ఇది కల్పబుల్ సూసైడ్స్ అవ్వదండి, గవర్నమెంట్ కల్పబుల్ సూసైడ్స్ అవ్వదండి ఇది. మరేమండి నాకు అర్థం కావట్లేదు. సుమోటో ఎందుకు ఈ సుప్రీంకోర్టు అవన్నీ కూడా legal system, inherent judicial system ఉంది కదా, ఎందుకు చంద్రబాబు నాయుడు మీద కేసు బుక్ చేయరు? నాకు అర్థం కావట్లేదు. ఇది హ్యూమన్ రైట్స్లోకి రా రాదా? Protection of human rights, protection of human rights. ఎలాగా ఇక్కడేమో నాలుగు పిల్లర్లో ఒక పిల్లర్ ఏమో ఎగ్జిక్యూటివ్ బాడీ అయితే, ఆ ఎగ్జిక్యూటివ్ బాడీ ఏమో ఇప్పుడేమో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం ఫాలో అవుతున్నారు, చట్టం ఆ చట్టాన్ని తీసుకెళ్తున్నారు ఐఏఎస్లు ఐపీఎస్లను. ఇంకొక సిస్టము లీగల్ సిస్టమ్ అయితే మేము అదే ఇంకా ఆ సుప్రీంకోర్టు జడ్జెస్ని హైకోర్టు జడ్జెస్ని చేతులు జోడించి అడుగుతా ఉన్నాం, ఇలాంటి డెమోక్రసీని కాపాడండి అని చెప్పేసి, హ్యూమన్ రైట్స్ని కాపాడండి అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ మీడియా గుడ్డిదైపోయింది, ఫోర్త్ పిల్లర్ గుడ్డిదైపోయింది. అందరినీ నేను అంటలేదు. Transparency it's the account accountability of the government. Babasaheb Ambedkar చూడండి ఎంత క్లారిటీగా కేటగిరీగా చెప్పారో. ఫోర్త్ పిల్లర్ గవర్నమెంట్ అకౌంటబిలిటీని కాపాడవలసిన బాధ్యత.
డెమోక్రసీని కాపాడడానికి బాధ్యత. ఈరోజు you are stifling the democracy. Fourth pillar ఏమో డెమోక్రసీ ఊపిరాడనివ్వకుండా చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు ఎలాగ చేస్తా ఉన్నాడు, లోకేష్ ఎలాగ చేస్తా ఉన్నాడు, పవన్ ఎలాగ చేస్తా ఉన్నాడు, ఆఖరికి మీడియా కూడా రంగం కూడా ఈ రకంగా చేస్తా ఉందన్నమాట. ప్రజల పక్షాన్ని నిల్చోవలసింది, మామిడి రైతుల వైపు నిల్చోవలసింది. ఆరున్నర లక్షల మెట్రిక్ టన్స్ ఏమో పంట పండితే సకాలంలోనే రెండేకం రాదా చంద్రబాబు నాయుడికి? సకాలంలో ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎంత ఇవ్వాలి, ఏంటి రేటు ఏంటి, ఇవన్నీ తెలీదా? This all you can learn from the Jaganmohan Reddy previous government. అందుకే నువ్వు రైతులకు ఎప్పుడు అన్యాయం చేస్తానే ఉంటావు అన్నమాట. దాన్ని వెలుగులోకి తీసుకొని వస్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరు, ఐదు వందల మందితో వెళ్తారంట. ఐదు వందల మంది రైతులు ఉన్నారండి నష్టపోయిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏమనుకుంటున్నారు ఇలా ఈ గవర్నమెంట్ నాకు అర్థం కాదు. లోకేష్ అసలు ఏమనుకుంటున్నా అన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమనుకుంటా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక శక్తి, మహానుభావుడు. అతను వెళ్తే